ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామిని రవాణా బీసీ శాఖ మాత్యులు ponnam prabhakar అయితే దర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ఏడు గంటలకైతే ఆలయానికి అయితే రావడం జరిగింది. అనంతరం అయితే ఆ స్వామివారి మొక్కు తీర్చుకోవడం జరిగింది. కోడెనైతే కట్టేయడం జరిగింది. అనంతరం అయితే మాట్లాడుతూ కొన్ని పార్టీలు అయితే ఆ రాముడిని అయితే ప్రస్తుతం అయితే రామాలయం సంబంధించి అయితే కొన్ని పార్టీలు అయితే రాజకీయం చేస్తున్నాయని అయితే వారైతే విమర్శించడం జరిగింది. కొన్ని పార్టీలకు సంబంధించి అయితే ఏమన్నా మాట్లాడితే హిందువు కాదని అయితే విమర్శలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం దీన్ని అయితే అందరూ చూస్తున్నారు, దేశ ప్రజలైతే అందరూ వీక్షిస్తున్నారని అయితే తెలియజేయడం జరిగింది. ఆ రాముడు అందరి దేవుడు అనే దీన్ని రాజకీయం చేయొద్దని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. దేవాలయం సంబంధించి అయితే పూర్తి కాకముందే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో అయితే దీనికి సంబంధించి అయితే రాజకీయం అయితే చేస్తున్నారు. ఓట్ల కోసం అయితే రాముడిని అయితే వాడుకుంటున్నారైతే ponnam prabhakar అయితే వెల్లడించడం జరిగింది. Vote studio.
Telangana ప్రజలందరికీ భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. రైతన్నలందరికీ కూడా సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలి ఈ నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు దేవుణ్ణి కూడా రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో హిందూ సాంప్రదాయం మీద విశ్వాసం ఉన్న ప్రతి భారతీయుడు కూడా కొన్ని ప్రత్యేకించి విధి విధానాలను పాటిస్తాం. దేశానికి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టుగా మనం ఎక్కడికి వెళ్ళినా నాయకులుగా మేము విగ్రహ ప్రతిష్టాపనలు చేయము, లేదా విగ్రహాలకు సంబంధించిన దాని శిలాన్యాస దానికి సంబంధించినటువంటి కార్యక్రమం చేయము. కానీ దురదృష్టం ఈరోజు ఈ దేశంలో ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పన్నెండు ద్వాదశ లింగాలు, పద్దెనిమిది జ్యోతిర్లింగాలు, నాలుగు చ వేదాలు, నలుగురు జగద్గురులు ఉన్నటువంటి ఈ పవిత్ర భారతదేశంలో వాళ్ళ చేతుల మీద జరగాల్సినటువంటి కార్యక్రమాల్ని రాజకీయాల్లో మార్కెటింగ్ చేస్తూ దేవుణ్ణి కూడా ఎన్నికల కొరకు ఉపయోగించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. దాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు నిజమైన హిందువులు కాదనేటువంటి మాట జరుగుతున్నటువంటి సందర్భంలో నిజంగా బాధ కలుగుతూ ఉంది. ఏదైనా కార్యక్రమం జరిగితే దంపతులు జరగాలి, లేదా ఒక విధి విధానాలు ఈ దేశంలో సాంప్రదాయమైనటువంటి హిందుత్వాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత గల వ్యక్తులు ఏ విధమైన మత భావాలకు విఘాతం కలుగుతుందో ఆలోచన చేయలేని పరిస్థితుల్లో అదే మతం పేరు మీద మార్కెట్ చేసుకొని ఇలా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ దేశానికి మంచిది కాదు. హిందుత్వాన్ని విశ్వసించే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, జరుగుతున్నది ఏంటి అసలు? నలుగురు జగద్గురులు చెప్తా ఉన్నారు దేవాలయం పూర్తి కాలేదని, ఇది సరైన సమయం కాదని ఎన్నికల్లో దృష్టి పెట్టుకొని ఆదర బాదర ప్రారంభిస్తూ ఆ కార్యక్రమంకి రమ్మంటే మీరు పిలిచినప్పుడు ఎందుకు రాలే? రాముడు మాకు లేడా, శివుడు మాకు లేడా, ఆంజనేయుడు మాకు లేడా అంటే దాన్ని రాజకీయం చేసే పరిస్థితి వస్తూ ఉన్నది. దేవుడు అందరి వాడు. డబ్బు, అధికారము, పేదతనము, నిరుపేదతనము, నిరుద్య ఒక వీళ్ళకి వాళ్ళకు పరిమితం కాదు దేవుడు. అటువంటి దేవుణ్ణి కొలిచే అవకాశం అందరికీ ఉంది. అసలు చరిత్రలో రాజీవ్ గాంధీ గారికి ఒకవేళ అక్కడి నుంచి ప్రచారం ప్రారంభించకపోతే, రాజీవ్ గాంధీ గారు ఆ యొక్క రామాలయానికి సంబంధించిన చరిత్రకు సంబంధించిన పుటాల్లో తీయకపోతే, ఇలా మీరు ఎక్కడి మార్కెటింగ్ చేసుకుంటారు? చరిత్ర ఎక్కడుంది? ఏం చరిత్ర ఉంది? ఇలా దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకునేటువంటి పరిస్థితుల్లో ఆనాడు బలహీన వర్గాల మండల కమిషన్ వస్తే మీరు కమండల కమిషన్ పెట్టుకుని దేశయాత్ర చేసి కథం చేసారు దేశంలో. ఇలా మళ్ళీ ఇలా దేశంలో మీ ప్రతిష్ట దిగజారుతుంటే పార్లమెంట్లో జవాబు చెప్పలేక ఆదాని అంబానికి స్నేహితమైందని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ఇలా మళ్ళీ రాముని ముందర తెచ్చి ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం జరుగుతుంది. దీనికంటే దురదృష్టం లేదు. వేములవాడ సన్నిధి సాక్షిల ఈ దేశంలో నలుగురు పెద్ద పెద్ద జగద్గురులు, నాలుగు పీఠాలు హిందుత్వాన్ని రక్షించడానికి, పన్నెండు ద్వాదశ లింగాలు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది జ్యోతి పీఠాలుంటే, ఆరు పురాణాలు, పద్దెనిమిది శాస్త్రాలుంటే, ఇటువంటి పరిస్థితుల వల్ల ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలుంటే అటువంటి దేశంలో జరుగుతున్న పరిణామాన్ని హిందువులందరూ ఆలోచన చేయాలని, హిందుత్వం పేరు మీద రాజకీయం చేసేటువంటి వ్యక్తులు కూడా ఈ జిల్లా కావచ్చు ఇంకొకటి కావచ్చు, వాళ్ళు హిందువులుగా ఐదేళ్ళు ప్రజాప్రతినిధి వహిస్తే ప్రభుత్వం ఉంటే ఏ దేవాలయానికి ఏం చేశారో చెప్పాలని కూడా ఒక హిందూగా బంధువుగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.